మా అక్క పది మంది పోయి వచ్చిందని మంచిగా పడుతుంది.
ఏ ఏ ఒక నెల పాడాడా నా మోటి నాకు అర్థం కాదు పది
అవు గట్ల కాదే, దేనికైనా పంచాయతీకైనా దేనికైనా నువ్వే ముందుంటావు కదా.
అంటే పది మంది అంటే గుత్తనట్లు నేను తీసుకోపోతా
గట్ల గట్ల అంట.
గట్ల పాడతా.
ఒక పాట పాడే.
నా ముక్కు కోసి మూడవతులాయే మా వల్ల రమ్మాను బావా మా వల్ల రమ్మాను.
మా ఊళ్ళ రమ్మాను
నా ముక్కు కోసి మూడవతులాయే మా వల్ల రమ్మాను బావా మా వల్ల రమ్మాను.
మా ఊళ్ళ రమ్మాను బావా మా ఊళ్ళ రమ్మాను.
అరే మా వల్ల వస్తే మరింత కొత్తను అటే బొమ్మను బావా మరలి బొమ్మను. ఆ ఏట ఒడ్డున యారాలున్నది వచ్చి బొమ్మను బావా ఏడ్చి బొమ్మను. ఆరాల ఆరాలు
ఏమనే మీ ఆహారాలు ఏమనే
ఏట ఒడ్డున యారాలున్నది వచ్చి బొమ్మను బావా చూసి బొమ్మను. నా ఆరాలు వస్తే ఇంత కొత్తది అటే బొమ్మను బావా మళ్ళీ బొమ్మను.
మరలి
ఇక తానైతేంది నేనైతేంది బావిలో పడవాను బావా ఎట్లా పడవు మారాలు.
ఏంది నన్ను కొడతానంటే నువ్వేమో తప్పు చేస్తావు, నీ ముక్కు కొత్తురు, నీ ఆడాలు ఎందుకు బయలు పడుతుంది
ఇళ్ళనే కాడ ఒక్కరు బాయిలో పడితే అయిపోయా. ఎవరైతే
అంటే ఆమె ఆమె ఆరాలు తిన్నట్టయితే నువ్వు తిన్నట్టేనా?
అది కట్టుంటుందా?
మరి గిట్లుంటుందానే?
గట్లుంటుందా? అది ఎక్క
అన్నయ్య తల్లి కన్న తల్లి పాట పాడితే కడవలోకి వెళ్ళి సోపన్నారు.
అరే రే
కన్న తల్లి పాట పాడితే ఆ పాట నీకో నేర్చుకోవాలట.
అరే
నీ బిడ్డ పార్వతవ పేరు మీద చక్కని పాట పాడుకో తల్లి.
అరే రే అమ్మవారు దక్షవేణి గారా, సొత్తు దొరసాని కాదు, ఇనుము ఇత్తడి కాదు, దుద తులసి మొక్క తులసమ్మ కాదు, గంటనాదు గంగావు కెరగ గాని బురదల ఉండేడు దున్నకే మెరక, నానా రుసులు నాలుక కెరక గాని వంటశాలల్లో ఉన్న ఏనాడు గంటకే వెరకన్నారయ్యా. ఓ తల్లి దక్షవేణి, నీ కన్న బిడ్డకు నువ్వు జోలపాట పాడితే కడవ తల్లులకు సొంపు అన్నారు, నీ బిడ్డకు నువ్వే జోలపాట పాడుకోమన్నారమ్మా. అమ్మా జో అచ్యుతానంద, అయ్యా జో అచ్యుతానంద జో బాలకుందా, అయ్యా జో అచ్యుతానంద.
లాలి పరమానంద లాలి పరమానంద నిత్య గోవింద. అయ్యో లాలి పరమానంద. ఆయమ్మ ఊడాల మర్రికి ఊడాల మర్రికి ఉయ్యాల గట్ట ఊడాల మర్రికి ఇంకా నువ్వు అని మీ అమ్మ నువ్వు అని మీ అమ్మ ఊళ్ళు తిరగచ్చా ఊ అని మీ అమ్మ ఓ మొదగొట్టుకోపోయినవే పడవాని మీ అవ్వ పడవాని మీ అవ్వ బండ తిరగచ్చు అమ్మ పడవాని మీ అమ్మ.
అరే ఓ గాయముకన్నారా, అది బాగా పెద్దగా అయింది దున్ని కిందుడుతుకొస్తుంది కాదే.
బాగా పెద్దగా
అరరరర ఏనాడు జోలపాట పాడుకున్నదో ఆ తల్లి దక్షవేరినమ్మా. అమ్మవారు దక్షవేణి కాదా. అయ్యో లాలిగిన గిరికల బంతి లాలమ్మ లాలి తేలింగా నిద్రపోవు లాలమ్మ లాలి. అయ్యో లాలి నా గిరికల బంతి లాలమ్మ లాలి తేలింగా నిద్రపోవు లాలమ్మ లాలి. అయ్యా ఊడాల మర్రిగాటాల మాలాలి ఉయ్యాల గట్టిన బిడ్డోలాల మాలాలి. అయ్యో జగమెల్లే పార్వతీ లాలమ్మ లాలి మల్లమ్మ వచ్చిన బిడ్డోలాల మాలాలి. అయ్యా ఇల్లంతా కుంటలో లాలమ్మ లాలి రఘురాముడు లాలమ్మ లాలి.
నాని పడుకోవే కన్న బిడ్డ నాని. అయ్యో రావే రావే నా బిడ్డ రావే బిడ్డ రావే వచ్చి బాల పోతుంది పావరంగా కాస్తుంది, ఉగ్గు బాల పోతుంది ఉగ్రంగా కాస్తుంది. రోజులు గడవంగా దినములు గడవంగా బిడ్డ ఏనాడు నెల పొద్దు గడుతున్నదే అమ్మా. ఒక నెల బిడ్డ ఏనాడు పెరిగిందో, ఒకటి రెండు మూడు నెలల బిడ్డ, మూడు నెలల బిడ్డ, ఆ బిడ్డ ఏనాడు ముచ్చట పెడుతుంది తల్లితోని. అయ్యో అట్ల కొన్ని రోజులు అయ్యా రోజులన్న కలిసే అయ్యో అట్ల కొన్ని దినము అయ్యా దినములల్ల కలిసే ఏనాడు ఎట్ట తల్లి ఎత్తందో తల్లి కోని పాట ఏనాడు పార్వతమ్మ శివుని పూజలు ఎత్తున్నదమ్మా. ఈ ఏడాది ఏడాది రెండేళ్ల బిడ్డ, రెండు మూడు ఐదేళ్ల బిడ్డ పెరుగుతూ ఉన్నదమ్మా. అయ్యో రావే రావే నా బిడ్డ రావే బిడ్డ రావే పార్వతి.
కారణుడు పార్వతీదేవి పెరుగుతుంటే కన్న వాళ్ళు ఏమంటారు? చిన్నప్పుడు పోరగాళ్ళు ఏమంటారు?
ఏమంటారు?
మగ పిల్లగాడు పుడితేనేమో నీకు మరదలు పుట్టిందిరా అంటారు, ఆడపిల్ల నీకు బాగా పుట్టి అంటారు.
అంతే.
బిడ్డ గాయనే నీకు మొగడు, గాయనే నీకు మొగడు, గాయనే మీ బావ అంటారా? ఈ పార్వతీదేవితో చెప్తారు, బిడ్డ పార్వతి పరమేశ్వరుడే నీ మొగడు, పరమేశ్వరుడే నీ భర్త, పరమేశ్వరుడే నీ మొగడు, పరమేశ్వరుడు నీ భర్త అంటే శివ ఎగిరేస్తే పరమేశ్వరుని పోయి చేస్తాంది పార్వతమ్మా.
అరే
కథలు కడతాడు చూడమమ్మ, ఇక బిడ్డనక బిడ్డ దత్యవేని గర్భానందరూ అడవిలో పుడతారమ్మా. రామరా పార్వతీదేవితోటి పాడగా దత్యవేని గర్భాన ఇంకా ఇరవై నాలుగు మంది బిడ్డలు పుట్టిండ్రు. పార్వతీదేవితోటి ఇరవై ఐదు మంది బిడ్డలు. దత్తగుని బిడ్డలు చూసిన వారు నీ మురుకతీల ఆర్తర చిన్న పూజల పెద్ద పూజల మగ పూగ శాతి శాఖ అనురాధ జ్యేష్ఠమూల ఈనాది కార్తూలమ్మ రామరా. ఈనాది కార్తలన్నీ అలనాడు దచ్చ ప్రజాపతి రాజు బిడ్డలు. ఇక రాముడు రామన్నారా బిడ్డలు వెలగోతున్నారమ్మా. రోజులు గడతా
ఉన్నాయమ్మా.
ఇక అట్లా చూడు బిడ్డలు పెరుగుతుంటే ఎప్పుడు రోజులు గడతా ఉన్నాయా. ఒకనాడు అక్క ఎల్లలు ఏమనుకున్నారా? ఒకనాడు చూడు అక్కయ్యలు అందరూ ఏమనుకున్నారు? చెల్లె చిన్న భుజాల, పెద్ద భుజాల, సాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, రోహిణి ఉన్నావానే కనుక మాట మనం ఇవాళందరూ పూతట వలని పోవాలి.
అక్క ఏం మారనే పోయి
ఇక మన అక్క పార్వతి అంటే అది రాదు, అది దేవుని మీద భక్తితోటి పరమేశ్వరి పూజలే చేస్తాను. మన అక్క పార్వత రాదు.
ఎట్లా రాదు ఇక.
కానీ ఇక మనం అందరం ఇలా పూతట వలని పోదాం, అంతేనా?
పోదామా? పోతాడు పోదామా?
పిలుద్దాం, దాన్ని వినాలి.
పిలుద్దాం పట్టు ఒకసారి మరి.
ఎత్తులు
నువ్వే విలువ, నువ్వే పెద్దదాని, అన్నిట్లలో నువ్వే అరచేరు ఉన్నావు, నువ్వే విలువ
ఇలా
దాని పేరు
రాదేగా.
ఈ బిత్తి ఈ బిత్తి దానికి పేరు అడిగత్తలే.
దానికి పేరు ఆడికి
అన్నిట్లో నువ్వే అరచేరు అంటే నువ్వే విలువ రాదు పెద్దదాని.
ఓ అనురాధా, రాగా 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 రా.
దా దా ఇంటి ముందుకు వెళ్ళిపోతా అని వదిలే రాక రాక నువ్వు వచ్చినావంటే, రాక రాక నువ్వు వచ్చినావంటే నీకు ఏం చేయాలి? లైట్ పెట్టడం
అయ్యో
నువ్వు రాక రాక నువ్వు
వచ్చిన అంటే
నీకు అంటే పీట అంటే పలిగిన పీట
వచ్చిన
వదిలే
ఏంది వదినే గీవనేనా?
రాక రాక నువ్వు వచ్చినావంటే నీలో కావలెత్తుకున్నాడు కడుపుల బల్ల నీకు వరదండం అంటే ఇతరపు వడ్లు నీకు తిరగడం అంటే చిల్లర లేవు. నువ్వు చీరల అంగడి నా కొడుకోను నా కొడుకోను నువ్వు కొనుక్కో.
వదిలే నువ్వు వచ్చినల్లా, నువ్వు వచ్చినల్లా. అయ్యో చెల్లెలారా, ఏందో నన్ను ఎందుకు పిలిచిర్రే?
ఓ ఎలా మన అందరము పూతట వలని పోవాలి.
అవునా, మన ఇల్లు ఒక బంధకాన్ని ఇల్లు ఒక జైలు అవుతుంది. మన నాయన దక్షప్రతి మహారాజు మనం ఎట్టు పోనిస్తలేడు. ఇలా తండ్రి లేని సభయాన తండ్రి చెప్పకుండా మనం అవతల పడ్డం కావాలి. తండ్రి మనకు చెప్తే మనం ఎటు పోనిస్తలేడు.
ఎటు పోనిస్తలేడు అంతే
ఇల్లు ఒక బంధకం ఇల్లు ఒక జైలు చేస్తాడు. మనం ఇక్కడ ఈ పూల పుచ్చతోడ తండ్రి తెరవకుండా
అని ఆనాడు ఇరవై నాలుగు మంది అక్కయ్యలను బయలుదేరి పూతడవని బయలుదేరిన వాళ్ళు వలన్న బయలుదేరి నాగలో నాగన్న వలత్త ఉన్నారు నాగలో నాగన్న. అక్క ఎల్లలు చూడు నాగలో నాగన్న వలత్త ఉన్నారు నాగలో నాగన్న. ఆడుకుంటా పాడుకుంటా నాగలో నాగన్న వలత్త ఉన్నారు నాగలో నాగన్న. వలన్న బయలుదేరి నాగలో నాగన్న. ఓ నా తమ్ముడు
వీళ్ళ లేవత్తలేవు.
ఏ మునుపు మీకంటే అలకగా లేదు కానీ కష్టం ఎక్కువైతుంది. ఏం చేస్తాం? అదే తినైనా ఏది పడుతుంది లంజముండ.
అదే
వల్లన్న బయలుదేరి నాగలో నాగన్న. వల్లన్న బయలుదేరి నాగలో నాగన్న వలత్త ఉన్నారు నాగలో నాగన్న. అక్క ఎల్లన్న చూడు నాగలో నాగన్న వలత్త ఉన్నారు నాగలో నాగన్న.
పూల తోటల కడిగి నాగులో నాగన్న వాళ్ళు కూడా వచ్చినారు నాగులో నాగన్న. వచ్చినా పో అక్క.
చెప్పిరా పోయే మళ్ళీ వస్తాను.
పూల తోటల కాడి ఏరవచ్చిల్లు అందరాగం అక్క ఎల్లల్లు.
ఓ పోయిరా
చెల్లె
ఎన్నో కానీ అచ్చమల్లె పూలు నిచ్చమల్లె పూలు
బొడ్డు బోసంగి గన్నేరు సంపంగి పూల తోటల కాడికి ఏరవచ్చిన. నువ్వు ఎటు పోతావే?
ఎటు నేను ఈ వాడ పోతాను, ఇగో నువ్వు ఇటు రావద్దు, నా మొత్తం ఈ వనం మొత్తం నాదే.
ఇటు పక్క నీకోలే
ఇటు పక్క వనం
నాకు ఈ పక్క కావాలి.
ఇక ఆ వనం అంతా దాన్ని చక్క ఆనాడు పూలు కొద్దామని ఆనాడు అక్కయ్యలు కోయిదామా చెలి కోయిదామా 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 చెలి కోయిదామా చెలి కోయిదామా ఏమే పూలు కోయిదామా గన్నేరు పూలు గన్నేరు పూలు గన్నేరు పూలు కోయిదామా గణపతి పూజలు చేద్దామా
చక్క ఇదే పోయిదా
ఇక తీరుగోరా
ఓ అటు పోతే అది పూలు కొట్టుకురా పోయ్.
ఇక తిరుగోరంటలు గోదామా తిరుపతిలో నేను మంచి మల్లెపూలు మంచి మల్లెపూలు మంచి మల్లెపూలు వైరామా మల్లెల చావులు పూలు ఎంపుకుంటారు అడవిలో అడవిలో.
చెల్లె అక్కడ ఉన్నది కదా, ఏం పువ్వే?
ఓ అది గడ్డపరపు ఏదో అయ్యో నీ గడ్డపరపు అంటే గురుకపు
గడపర పువ్వు ఉంటుందా? ఏ ఏందో ఇద్దరు ఒక్కసారి గజ్జలు ఊసిపోయినాయి.
అయితే అది ఊడిపోతాయి పడవ కానీ.
బట్టగొలుతులు ఊసిపోతానే.